నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్, మీ పేరు సార్?
నా పేరు చెన్నయ్య, కనకా చెన్నయ్య.
కనకాల చెన్నయ్య గారు ఏం చేస్తుంటారు సార్?
నేను వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తుంటారు. ఏంటి మరి ఈసారి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు మీరు?
ఎక్కడ రాష్ట్రంలో మన నియోజకవర్గం State Jaganmohan Reddy గారు.
State wide. జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి అసలుకి జగన్మోహన్ రెడ్డికి అందరూ ఏ సర్టిఫికేట్ ఇచ్చేసినట్టున్నారు కదా?
ఆయన ఇచ్చిన ప్రజా సంక్షేమ పథకాలు, అమ్మ ఒడి కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, రైతు భరోసా కానీ, వసతి దీవెన కానీ, అన్ని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేసింది కాబట్టి దానికి ఆకర్షితులై జనం మొత్తం.
ఉమ్, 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 ఉమ్. అంటే జగన్మోహన్ రెడ్డి చూడటానికి మంచి వ్యక్తిలా కనపడుతున్నారు, జగన్ ఒక దుర్మార్గుడు అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు కదా.
సైకో అని అంటున్నారు కదా, సైకో పోవాలంటున్నారు కదా చంద్రబాబు.
ఆ, సైకో పోవాలంటున్నారు. ఆ,
ఆ చంద్రబాబు వలనే ఈయన సైకో అయిండు, సైకోగా మార్చిండు ఆ చంద్రబాబు.
ఉమ్, Chandrababu Naidu.
Chandrababu Naidu జగన్మోహన్ రెడ్డి సైకోగా మార్చిండు.
okay, ఏం చేశాడంటారు చంద్రబాబు? ఏం చేశాడు?
జైల్లో పెట్టించి 16 నెలల్లో కాంగ్రెస్తో కుమ్మక్కయ్యి, అప్పుడు కాంగ్రెస్తో కుమ్మక్కయ్యి జైల్లో పెట్టించిండు.
ఆ, ఉమ్, ఉమ్,
సైకోగా మార్చిండు చంద్రబాబు.
Chandrababu Naidu.
Chandrababu Naidu జగన్ గారిని సైకోగా మార్చిండు.
ఆ, ఉమ్. జగన్ ఒక దుర్మార్గుడు, చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు అంటున్నారు కదా చాలా మంది.
అంటుంటారు రకరకాలు, ఓరు నచ్చిన వాళ్ళు నీకు నచ్చిన వాళ్ళు నువ్వు అంటావు, నాకు నచ్చిన వాళ్ళు నేను అంటా.
ఉమ్,
ఓరు చేసిన అభివృద్ధి వాళ్ళకి అర్థమైద్ది.
ఉమ్,
మరి ఆయన చేసిన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పుడు ఒక్క అభివృద్ధి పథకం కూడా నేను పలానా చేసిన చెప్పాలి కదా.
ఉమ్. ఓకే, మరి మాచర్ల నియోజకవర్గం ఈసారి జూలకంటే లేదా పిన్నెల్లి?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కంపల్సరీ.
కంపల్సరీగా
ఓకే, స్టేట్ వైడ్గా 170 స్థానాల్లో జగన్కి ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు?
170 స్థానాల్లో 150 స్థానాలు వస్తాయి.
Okay, thank you.